మనం సెంటు రాసుకోవాలనుకోండి, అంటే బ్యూటిఫికేషన్ ఇస్తాం, అందంగా తలదూకుని స్లో రాసుకుని సెంటు రాసుకుని సెంటు కొట్టుకోవాలనుకోండి, ముందు ఏం చేయాలి? స్నానం చేయాలి కదా. అసలు స్నానం లేకుండా ఏమి లేకుండా మీరు సెంటు రాసేసుకుని స్లో కొట్టేసుకుంటే అది బ్యూటిఫికేషన్ చేసేసుకుంటే లోపల నుంచి కుళ్ళుకొంపు వస్తానే ఉంటుంది కదా. ఇవాళ గోదావరి మరి ఇంకా రాజమండ్రి ప్రజలు ఎవరు క్షమించకూడదండి. ఎందుకంటే ఇవాళ గోదావరిలో మలమూత్రాలు ప్రవహిస్తున్నాయి, వచ్చే పుష్కరాలు. దాని గురించి నేను నలభై ఆరు రోజులు దీక్ష చేశాను. నరేంద్ర మోడీ యాభై నాలుగు కోట్లు ఇచ్చాడు, ఏది నమామి గోదావరి అని. జగన్ ఎవ్వరికీ నాకు తెలిసి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేదు. నన్ను మున్సిపల్ స్టేడియం గ్రౌండ్ పిలిచి ఏంటన్నా అంటే ఇలా మ్యాచింగ్ గ్రాంట్ కావాలంటే వెళ్ళిపోయి ఆన్ the spot ముప్పై నాలుగు కోట్లు రిలీజ్ చేశాడు. మున్సిపాలిటీ వాళ్ళు ఏడు కోట్లు, మొత్తం తొంభై ఐదు కోట్లతోటి అక్కడ హుకుంపేట దగ్గర మురికి నీటి శుద్ధి కర్మాగారం పెట్టి వర్కులు జరుగుతున్నాయండి. గొప్ప విషయం ఏంటంటే అదే నియోజకవర్గానికి సంబంధించిన బుచ్చి సోదరికి తొంభై ఐదు కోట్ల వర్కులు జరుగుతుంటుంటే మురికి నీటి శుద్ధీకరణ తెలియదట. ఆయన నేను పెళ్లికెళ్ళి పక్క పక్కన కూర్చున్నా, ఏదారంటే నేను నిరాదీక్ష అన్నాడు. ఏమవుతుందంటే వర్కులు ఎక్కడ జరుగుతున్నాయి ఆ వర్కులు? అది అదేంటంటే మీ నియోజకవర్గం మా నియోజకవర్గం ఎక్కడ జరుగుతున్నాయి, డబ్బులు ఎక్కడ ఉన్నాయా గవర్నమెంట్ దగ్గర? ఎవరు తొంభై ఐదు కోట్లతో జరుగుతుంది వర్కులు, వెళ్ళి చూడండి అక్కడ హుకుంపేట దగ్గర. అలాగే రాజకీయ నాయకులు కూడా ఎంతసేపు వాళ్ళ స్వలాభం వాళ్ళు ఇది వాళ్ళకే కానీ ఏదో చేద్దాం అది ఇది అనుకున్న నాయకులు పూర్వం ఏబి నాగేశ్వరరావు గారు, వావిలాల గోపాలకృష్ణ వాళ్ళందరూ పోయారు. ఇప్పుడు అంతసేపు మా కలెక్షన్ ఎంత ఎంత వస్తుంది నెలకి, మన బడ్జెట్ వచ్చిందా రాలేదని చూసుకుంటారు తప్ప ఏం చేద్దాం అనుకునే వాళ్ళు ఎవరో కూడా లేరు. ఎందుకంటే ఇవాళ పేపర్ రాజమండ్రిలో సిక్స్టీ ఫైవ్ ఎంఎల్డి మన వాడిన మురికి నీరు గోదావరిలోకి వెళ్తుందండి. ఏది హాస్పిటల్ వ్యర్థాలు కానీ, లేకపోతే మన హోటల్స్ వ్యర్థాలు కానీ, మన ఇంట్లో స్నానాలు చేసినవి కానీ, లిటర్స్ కానీ అన్ని సిక్స్టీ ఫైవ్ ఎంఎల్డి వెనక్కి వెళ్తాయి. ఇక్కడ నల్లచాల దగ్గర నుంచి కానీ, ఇక్కడ ఏది పుష్కరాల రేపు పక్కన డ్రైన్ నుంచి కానీ, లేకపోతే కోటిలింగేశ్వర మార్కండేయ స్వామి గుడి దగ్గర కానీ అటు నుంచి గోదావరిలోనే వెళ్తున్నాయి. అది కాకుండా రాజమండ్రి చుట్టుపక్కల ఏడు లక్షల జనాభా ఉన్నారండి. ఆ ఏడు లక్షల జనాభాకి ప్రతి ఇంటికి లిటర్లు ఉంటుంది కదండి. లిటర్లు లేని ఇల్లు ఉండదు. ఇదివరకు సాగు లేని ఇల్లు అని అడిగారు, ఇప్పుడు లిటర్ లేని ఇల్లు లేదు. వాటిలో తెచ్చింది రోజు వంద సెప్టిక్ ట్యాంకులు వస్తాయి. ఆ వంద సెప్టిక్ ట్యాంకుల లీటర్లో పట్టుకెళ్ళి అక్కడ కాతే రిస్క్ ర్యాంపుల్లో కలిపేస్తారు. ఒకసారి కమిషనర్ని ప్రెస్ వాళ్ళు అందరూ ఉండి అడిగాను నేను, ఏంటంటే ఇది వంద లీటర్ ట్యాంకులు ఎట్టుకెళ్ళి కాతే రిస్క్ ర్యాంపుల్లో కలిపేస్తారు, అదంతా కోట్ల రేవుకి పుస్తకాల రేవుకి వస్తుంది కదా, మరి కమిషనర్కి మీరు ఏం చేస్తారు? అది మా పరిధిలోకి రాదండి, మాది ఇక్కడ రాగానే పేపర్ మిల్ ఎండింగ్ వరకు మాది, తర్వాత ఏం జరిగింది మా సంబంధం లేదు.
అసలు చెప్తున్నాండి, ఇవాళ పేపర్ మిల్ వాడు ఐదు టన్నులు పది టన్నులు పేపర్ మిల్ స్టార్ట్ చేసినప్పుడు ఆ వెంకటనగరం తూర్పులంక దగ్గర వంద ఎకరాలు లీజు తీసుకుని చెరువులు తవ్వి అందులో ఎఫ్లెంట్ పంపించేవాడు. ఈవేళ ఐదు వందల టన్నుల కెపాసిటీ పెరిగింది. పది టన్నుల నుంచి ఐదు వందల టన్నుల కెపాసిటీ పెరిగింది. అంటే ఎన్ని రెట్లు ఎఫ్లెంట్ వస్తుంది? ఆ ఎఫ్లెంట్ అదే వంద ఎకరాల చెరువుల్లో పెట్టి పంపిస్తున్నాడు. ఆటోమేటిక్ ఏమవుతుంది? దుమ్మి నిండిపోయాక ఓవర్ఫ్లో అవుతుంది. అది ఓవర్ఫ్లో ఎక్కడికి వస్తుంది? గోదావరిలోకి వస్తుంది. అది ఎక్కడ కలుపుతుంది? కోట్లంగలరే, పుష్కరాలు. ఇవన్నీ కూడా మన పుష్కరాలు వాటర్ తీసుకుంటాం కదా, ఈ వాటర్ వాటర్ వర్క్స్ దగ్గర అక్కడ మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ లో కలిసిపోద్దండి. ఆ మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ ని ఆ ఓవర్ హెడ్ ట్యాంకులు పంప్ చేసి అక్కడి నుంచి రాజమండ్రిలో జనాలకు పంప్ చేస్తారు. ఆ ట్యాప్ రావటం, మున్సిపల్ ట్యాప్ గంట ఆలస్యం అయింది అనుకోండి, ఆడవాళ్ళు ఆతృత పడిపోతారు, రే బాబు ఇంకా ట్యాప్ రాలేదు, ఇంకా ట్యాప్. ఆ తాగి అన్ని కూడా ఏంటమ్మా మీరు తాగి మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ అది అది అంతా బా ఇదివరకు మనం చెప్పారు, ప్రైమ్ మినిస్టర్ మొరార్జీ దేశాయ్ తాగేవాడు అయ్యి మీరు ఆతృత పడిపోతారు అంటే కూడా. ఈవేళ మన ఇంటి పన్ను కడతాం, సంవత్సరం సంవత్సరం ఇంటి ఇంటి పన్ను కాదు, కుళాయి పన్ను కడతాం. కుళాయి పన్ను కట్టినప్పుడు కుళాయి పన్నుకి మనకి మంచినీరు ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకి లేదండి. ఎవడన్నా ఈ రాజమండ్రిలో అడుగుతాడా, ఏమో నేను కుళాయి పన్ను కడుతున్నాను, నువ్వు మంచినీళ్ళు ఇవ్వాలి, నాకు మంచినీళ్ళు ఇవ్వట్లేదు, రావట్లేదు, పన్ను ఎందుకు కట్టించుకుంటున్నాను ఎప్పుడైనా అడుగుతాడండి. అసలు రాజమండ్రి వాళ్ళు అడిగేవాడే లేడు. కుళాయి పన్ను కడుతున్నాం, మంచినీళ్ళు ఇవ్వట్లేదు, ఇచ్చేదంత వరస్ట్. కావాలంటే మీ ఇంటి దగ్గర ట్యాప్లో టెస్టింగ్ చేయించుకోనండి ఆయన వచ్చి. అదంతా కూడా మన మలమూత్రాలతో వచ్చింది నీరు. అది వాడు ఏం చేస్తాడంటే ఈ వాటర్ వర్క్ బ్లీచింగ్ కాదండి, ఆలం కలుపుతాడు. ఆలం కలపగానే ఏమవుతుందంటే ఆ సెటిల్ ఆ హెవీ పార్టికల్స్ కింద సెటిల్ అయిపోతాయి, లైట్ గా ఉన్న వాటర్ పైకి తేలుతుంది. తేలిన కెమికల్స్ అందులోనే ఉంటాయి, ఆ పైకి తేలిన వాటర్ పంప్ చేస్తాడు. అంటే మొరార్జీ దేశాయ్ పానీయం అనమాట అది. దాన్నే తాగేస్తున్నారు జనాలు. ఏంటంటే లేకపోతే నేను కొంతమంది గట్టిగా అడిగాను, మేము అసలు ఆ వాటర్ వాడండి, మాకు ఇది వచ్చేస్తుంది, ఏది క్యాన్లు వస్తున్నాయి కదా, క్యాన్లు వచ్చేస్తుంది మా ఇంటికి అసలు వాటర్ ఎప్పుడో మానేసాడు బాబు, క్యాన్లు వచ్చేస్తే మా ఇంటికి అసలు. ఇక ఎవరు బాగోలేండి జనాలు. ఎందుకంటే ఈవేళ విగ్రహాలు పెట్టారు కాబట్టి వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత పెట్టిన వాళ్ళ మీద ఉంటుంది. దానికోసం పెట్టడంలో ఎంత కష్టపడ్డా వాళ్ళు అట్లా నిలబెట్టుకోవడానికి ఇంకా ఎక్కువ కష్టపడాలి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అసలు విగ్రహాలు అక్కడ కదిలించడానికి వీలు లేదు, విగ్రహాలు అక్కడే ఉండాలి. మీరు ఏదైనా చేసుకోండి, మాకు అనవసరం. ఎదరి నుంచి రోడ్డు వేసుకుంటారు, వెనకాల నుంచి రోడ్డు వేసుకుంటారు, ఎందుకంటే విగ్రహాన్ని కదిపిన తర్వాత దాని చెయ్యో కాలో పోతే అసలు దాన్ని మళ్ళీ పట్టించుకునే నాదుడు అనేవాడు ఎవడు కూడా ఉండడు. ఆ విగ్రహాలు ఎక్కడే పాడేస్తాయి. ఈవేళ రాళ్ళబండి మ్యూజియం ఉంది, దాంట్లో బోల్డ్ అన్ని ఎప్పుడో పూర్వకాలం నుంచి ఉండేటువంటి మాన్యుమెంట్స్ అన్నీ ఉన్నాయండి చాలా. అది పూర్వం ఉపయోగించిన రాజులు ఉపయోగించిన అయ్యి కత్తిడాలే. ఒక సంవత్సరం క్రితం మేము వెళ్ళి చూస్తే కన్స్ట్రక్షన్ పిల్లర్స్ వేశారు. అంతకుముందు రెండు సంవత్సరాల క్రితం వేశారండి పిల్లర్స్. అవి వేస్తానే ఉన్నారు, పిల్లర్స్ పైకి లేకట్లేదు, ఇంత వరకు వేసి ఆగిపోయింది. పోనీ ఆ సామాన్ ఎక్కడికి వెళ్ళారా బాబు అని వచ్చి కమిషనర్ అడిగితే ఆ కమిషనర్ అంటాడు బొమ్మూరులో పెట్టారు. బొమ్మూరులో ఎక్కడ పెట్టావు సార్, చూస్తాం మరి సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా, ఉన్నాయి లేదంటే ఆ కనుక్కోవాలంటే దాని తాలూకు లేడు. అది ఇది అని అసలు దుర్గా బదల మరి మాకు ఎవరు తెలియదు ఉందో ఎవరు పట్టుకోడు. అవన్నీ చాలా కాస్ట్లీ. నిజంగా వాటి రేట్లు కలిగి తెలిస్తే ఎవడు అక్కడ ఉంటాడు పట్టుబడ్డాడు. ఎందుకంటే లక్షల్లో కోట్లలో ఉంటుంది అది ఒకటి. అది ఎవరైనా తెలిస్తే అది అక్కడ ఉన్నాయి ఎవరో కూడా ఖాళీ చేస్తారు. అలా ఉండే పరిస్థితి ఉంటుంది. వాళ్ళు ఏం చేయరండి. తర్వాత ఏంటంటే ఇప్పుడు దామర్ల ఆర్ట్ గ్యాలరీ ఉంది ఇక్కడ మరి రాజమండ్రిలో. దామర్ల ఆర్ట్ గ్యాలరీలో చాలా డా ఉందండి. ఆయన దామర్ల రామారావు గారికి ఇచ్చినటువంటి ఆర్ట్స్ ఒకటి మన భారతదేశంలో ఎలా పడి ఉన్నాయి. అదే ఫారిన్ కంట్రీస్ లో అయితే లక్షలు వాల్యూ చేస్తారు. వాటికి మా ఎదురుగా ప్రెస్ మీట్ లో కమిషనర్ చెప్పాడు. కమిషనర్ దగ్గరికి వెళ్ళి మీరు కోటి రూపాయలు శాంక్షన్ చేస్తాను, అవన్నీ కూడా లామినేషన్ చేయించి చేయించేస్తా అని చెప్పాడు. ఈ వేళ వరకు కూడా రండి జైనీర్, ఆ కోటి రూపాయలు రాలేదు. అవన్నీ ఎంత చండాలు పెట్టి పూజలు పెట్టేసి రండి ఎలా వచ్చారు సార్ మనం పూజలు పెట్టేసేసి అసలు ఒక నాలుగైదు సంవత్సరాలు పోతే ఆర్ట్లు పనికొచ్చే పరిస్థితి ఏమి ఉండదండి. అందు గురించి వీళ్ళ నమ్ముకుని మనం వీళ్ళు ఏదో తీస్తారు పెడతారంటే తీస్తారు పెట్టరు, అందులో సమస్య ఏమీ లేదు. కాబట్టి
విగ్రహం పెట్టడానికి కింద పునాది నుంచి అది
ఏమంటే పునాది నుంచి విగ్రహ ఏమంటే విగ్రహాన్ని ఎలా తీసుకెళ్ళి అక్కడ పెట్టి తీసుకొచ్చి కుర్చీయా బల్ల అది కాదు, ఇది అలా అవదు. ఒకసారి
రాసి.
ఏం లేదు దానికి ఏమంటే ఒక చెయ్యో అంత ఏం అక్కర్లేదు, ఎలా చూపెడతాడు అంబేద్కర్ గారు. ఆ పై ఏళ్ళు పోతే ఇంకేముంటది, ఇంకా వేస్తే కదా ఒక్క ఏళ్ళు పోతే చాలు. ఏం ఒకసారి రాజశేఖర రెడ్డి గారు వచ్చిందండి రాజమండ్రి సీఎంగా ఉండగా ఉంటే గోదావరిలో మీటింగ్, అరుణ్ కుమార్ ఉన్నాడు, తర్వాత జక్కంపూడి ఉన్నాడు, నేను కూడా అక్కడే ఉన్నాను. ఈ స్మెల్ అయితే కావాలండి, స్మెల్ అయితే అంటే పేపర్ మిల్ వాసన అండి, ఇది ఇంతేనండి, ఇది విపరీతంగా వస్తుంది. ఊరు మధ్యలో పేపర్ మిల్ అంటే తీసేయమనండి అది. ఏంటి తీసేయమంటారు? అది జక్కంపూడి రామ్మోహన్ రావు, అరుణ్ కుమార్ మరుసటి రోజు పొద్దున వచ్చి పేపర్ మిల్ ఎండి దగ్గరికి, మీరు రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, మేము లెటర్ ఇస్తున్నాం, రామ్మోహన్ మినిస్టర్ తీసేయండి, ఇది పేపర్ మిల్ ఇక్కడ ఉండటానికి వీల్లేదు. నేను రామ్మోహన్ అరుణ్ కుమార్ చెప్పింది, ఇది ఏంటంటే కిల్లి బడ్డీ ఏంటి, లారీ తీసుకొచ్చి ఎక్కించి మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ పెట్టడానికి ఇది అవ్వదు, మూడు మంది ఎంప్లాయీస్ జీతాలు అదండి. లేదు రాజశేఖర రెడ్డి గారు చెప్తారు, రాజశేఖర రెడ్డి మాట అంటే మాట, రాజశేఖర రెడ్డి గారు కాదు ఎవరు చెప్పినా ఇది తీయటం అవ్వదు, అలాగే లేదు తీసేలే గొడవ పెట్టారు. అప్పుడు యూనియన్ లీడర్లు అందరూ అట్టుకొచ్చి సూర్య హోటల్లోనే అప్పుడు సూర్య హోటల్ ప్రెస్ మీట్ పెట్టి పేపర్ మిల్ తీయటం జరగదు, దానికి రెమెడీ ఏంటో ఆలోచించండి అంతే అని చెప్పి ప్రెస్ మీట్ లో చెప్తారు. తర్వాత మళ్ళీ రామ్మోహన్ జోషి అని ఉండేవాడు ఐటీసీ ప్రెసిడెంట్, రామ్మోహన్ మళ్ళీ అరుణ్ కుమార్ వెళ్ళి మళ్ళీ విశ్వేశ్వరరెడ్డి జోషి వీళ్ళందరూ అభ్యంతరం పెట్టేస్తారు సార్. వాళ్ళు అడుగుతా, వాళ్ళు వద్దంటే మానేడు, దాని జోలికి వెళ్ళగలరు సార్ అంటే ఆ చెప్తున్నాను ఏంటంటే రాజకీయ నాయకులకి ఏంటంటే అలాగే ఉంటుంది, వాళ్ళు ఏదో చెప్తారు అన్ని జరగ. కాకపోతే ఏంటంటే నైన్టీ నైన్ పర్సెంట్ విగ్రహాలు అలా ఉంచి మీరు ఏం కావాలంటే చేసుకోండి, వెనకాల రోడ్డు వేసుకుంటారు, వెనకాల ఏదైనా కట్టుకుంటారు అనేది బాగా డిమాండ్గా పెడితే బాగుంటుంది. కమిషనర్తో కూడా మాట్లాడదాం, అలాగే ఎమ్మెల్యేతో కూడా మాట్లాడదాం. ఓకే.
దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంత మార్పు అనేటటువంటిది చేయటానికి ఎప్పుడూ ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా పుష్కరాలకి అనేటప్పటికీ గోదావరి బండ్. అయితే గతంలో ఏంటంటే గోదావరి బండిని వెడల్పు చేయాలి అనేటటువంటి ఒక ఆలోచన వచ్చింది. కానీ ఇప్పుడు వీళ్ళు ఎప్పుడైతే కింద మొత్తం కోట్లింగాల రేవు దగ్గర కట్టినట్టు కడదామనేది ఆలోచన, మరి అసలు ఎందుకంటే మొట్టమొదటిది తెలి తెలుసుకోవాల్సింది ఈ మార్పు ఏ రూపంలో వాళ్ళు తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఈ బండ్ ఉంది, ఈ పార్కులు అవి ఉన్నాయి, వాటిని చేసేసి దీన్ని ఇంకా వెడల్పు చేస్తారా, దీ వీటిని మొత్తం రోడ్డు కింద కన్వర్ట్ చేస్తారా, చేసి విగ్రహాలని వాటిని వెనకాల తీసుకెళ్తారా, లేకపోతే ఏదైనా ఒక పార్కులా పెట్టి దాంట్లో పెడతారా? ఎందుకంటే దానికోసం వాళ్ళకున్న ప్రణాళిక సమగ్రంగా మనకి తెలియదు. ఏ ఈవేళ ఈ సమావేశంలో కూడా సిపిఐ కానీ, సిపిఎం కానీ, వైసీపీ కానీ వాళ్ళు ఏరి
ఆయన వైసీపీ
మీకు పార్టీ నుంచి అధికార ప్రతినిధి రావాలి. ఏమండి మీకు
ఆ పార్టీలకు అతీతం అండి.
పార్టీలకు అతీతంగా ఏమీ జరగదు. పార్టీలకు అతీతంగా మీ వ్యక్తిగత వ్యవహారాలు ఇవి
విగ్రహాలు దాతలు నేను అంటాను.
అవ్వచ్చు. విగ్రహాల దాతలు చాలా విగ్రహాలు చాలా చోట్ల తీశారు, చాలా చోట్ల మారారు. ఇప్పుడు అక్కడ వీరేశలింగం గారి విగ్రహం తీసి ఎన్టీ రామారావు విగ్రహం పెట్టారు ఆ సెంటర్లో. ఏమండి మీరు అక్కడ తీసుకెళ్ళి అప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టేశారు రాత్రికి రాత్రి. ఇప్పుడు కాబట్టి ఇలా పెట్టేస్తున్నారు, అలా చేసేస్తున్నారు. మనం ఏంటంటే నో డౌట్ అభివృద్ధి జరుగుతుందంటే, అయితే ఏంటంటే ఏం చేయదలిచారు, విగ్రహాలు అక్కడ ఉన్నాయంటే వాళ్ళందరూ మహానుభావులు, విగ్రహాలు ఎవరి పడితే వాళ్ళు పెట్టినవి కావు. కాబట్టి దాని మీద మున్సిపల్ కమిషనర్ని కానీ ఎమ్మెల్యేని కానీ కలిసి అసలు మీ ప్రణాళిక ఏంటి చెప్పండి ఒకసారి, మనం తెలుసుకొని ఏమైనా తెలుసుకున్నామా?
వెళ్ళాడు, తెచ్చుకోండి.
తెలుసునండి.
ఏం చేశారు?
ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాను నిన్న. వెళ్తే ఇవాళ కలుస్తా అంటే ఇవాళ మహానాడు ఉంది, రేపు కలవండి అన్నాడు. ఈ లోపల మామూలుగా
ఇష్ట అయ్యారు, మంచిదే, తప్పేం లేదు. నిన్న ఆయన చేసిన వీడియో కూడా నేను మొత్తం చూశాను. పట్టణంలో జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా అభివృద్ధికి మనం ఎవరో అడ్డు కాదు. కానీ ఇంత గొప్ప గొప్ప వాళ్ళ విగ్రహాలు అవి ఏమవుతాయి అనేటటువంటిదే మన ఆందోళన. కాబట్టి దానికోసం వాళ్ళ ప్రణాళిక ఏంటో తెలుసుకొని ఆ తర్వాత మనం రియాక్ట్ అయితే బాగుంటుంది. కేవలం మనం వ్యతిరేకించడం కోసమే సమావేశం అయ్యాం అనేటటువంటి అభిప్రాయం కలగకూడదు.
వ్యతిరేక అభివృద్ధికి వ్యతిరేకం కాదు.
అందుకే అలా అవును సార్, స్వామి రేవు కాదు నా ఉద్దేశం. ఎందుకంటే వచ్చేదే ఇక్కడ అపరకర్మలకి. ఇప్పుడు పుష్కరాలు అంటే పండగ కాదు, ఉత్సవం కాదు, తద్దినాలు పెట్టే పండుగ అది. అందుకనే పూర్వం లెక్క ఏంటంటే ఈ పుష్కర స్నానానికి వచ్చినవాడు ఎవరింటికి వెళ్ళేవాడు కాదు. ఎందుకంటే వాడు ఇక్కడికి వస్తున్నది తద్దినం పెట్టడానికి. దాన్ని ఆఖరి అందుకని ఏదో వాడి కాలక్షేపం కోసం అక్కడ హరికథ అని అన్నదానం అని ఈ పట్టణ ప్రజల తరఫున చేసేవారు. కానీ ఇప్పుడు అది ఏమైపోయింది, పుష్కరం ఒక ఈవెంట్ అయిపోయింది జనరల్ గా. ఎందుకంటే అపరకర్మల కోసం వచ్చేవాళ్ళు ఎంత చుట్టమైనా వాడు చేసి వెళ్ళిపోతాడు తప్ప మన ఇంటికి రాడు. అందుకని పుష్కరాలకు వచ్చేవాళ్ళు, పుష్కరాలు అంటే తద్దినాలు పెట్టే పండుగ అది. కాబట్టి దానికి సౌ ఉండదు అనేటటువంటిది నేను నమ్మటం లేదు. ఎందుకంటే పుష్కరాలే దానికోసం. ఇప్పుడు కొందరు నెల పెడతారు, సంవత్సరం పెడతారు, ఒక్కొక్క సాంప్రదాయం. పెట్టని వాళ్ళు కూడా ఆ పుష్కరాలకు ఒకసారి తద్దినం పెడితే అయిపోతుంది అనేది. కాబట్టి పుష్కరాలకి తద్దినాలు పెట్టే సౌకర్యం ఇక్కడ ఇతర గ్రామాల నుంచి కూడా బ్రాహ్మణులు వస్తారు, ఇక్కడ ఉన్న వాళ్ళే సరిపోరు. కాబట్టి దీని మీద ఒక అఖిలపక్షం వెయ్యండి. ఏ విశ్వేశ్వరరెడ్డి గారు కూడా ఒక రాజకీయ పార్టీకి ప్రాతినిధ్యం. ఇప్పుడు వ్యక్తులుగా మనం ఎవరు ఎంత ప్రాముఖ్యత ఉన్నా సిపిఐ, సిపిఎం, వైసీపీ, మీ ప్రణాళిక ఏంటో ఒకసారి చెప్పండి. అది తెలుసుకొని మనం పూర్తిగా అప్పుడు దాంట్లో అనుకూలమా వ్యతిరేకమా అనేటటువంటిది ఒక సమీక్ష మనం చెయ్యొచ్చు. కానీ ఏదో దాన్ని వ్యతిరేకించాలి అనేటటువంటి అభిప్రాయంతో కాదు. ఏ ఇప్పుడు ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు ఉన్నాయి, ఈ రోడ్డు వెడల్పు అవుతే మనకు అభ్యంతరం లేదు.
ఏ రోడ్డు వెడల్పు అవ్వవలసిందే. ఇప్పుడు గోదావరి గట్టు నా చిన్నప్పుడు ఎంత ఉండేదో ఇవాళ ఎంత ఉందో ఇంకా అవ్వవలసిందే. అయినప్పుడు ఎలాగైతే అలా తీసుకెళ్ళో ఇవన్నీ ఆ వెనకాల తీసుకెళ్ళిపోండి.
వెనకాలే పెడతా ఉన్నారు విగ్రహాలన్నీ కూడా కింద స్టెప్ లో పెడతా ఉన్నారు.
ఆ ప్రతిపాదన ఏంటి?
వాళ్ళకి స్నానం చేయించాలి మనం, విగ్రహాలు స్నానం చేయించాలి.
అలా కాదండి, ట్యాంక్ బండ్ మీద ఎలా ఉన్నాయి ఓ సైడు, అలా కాదండి, మీరు ఆ ప్రతిపాదన చెయ్యండి, మనకేం కావాలో చెప్పండి. నేను అనేది వాళ్ళు ఏదో ఒక ఆలోచనకు వచ్చారు, మనం అలా కాదండి, ఈ ఈ గట్టు ఉంది, ఈ గట్టు ఎంతవరకు వస్తుంది, ఇలా వరుస పెట్టి విగ్రహాలు పెట్టేయండి అనే ఒక ప్రతిపాదన చేయండి, దాని మీద ఒక ఆలోచన చేయండి.
మా అభిమాని విగ్రహం పాడవుతుంది అనుకుంటే మా అభిమాని విగ్రహం పాడవుతుందనే ఆందోళనతోటే ఉన్నారు అందరూను. ఈ విగ్రహాలన్నీ ఒక క్రమబద్ధీకరణతో ఉండి దీనికి పూర్తి బాధ్యత ఎవరు తీసుకుంటారు లేదా పునర్నిర్మాణాన్ని ఎలా చేస్తారు అనే విషయంలో పూర్తి స్థాయి బాధ్యతని ప్రభుత్వం తీసుకునేలాగా అభివృద్ధి చేసేలాగా ఒక తీర్మానం ఒకటి ప్రవేశపెడుతున్నాం. రెండు, జైన్ గారు ప్రపోజ్ చేసినట్టు ఈ విగ్రహాల తొలగింపు విషయంలో ప్రధానంగా అఖిలపక్ష సమావేశం ఒకటి ఏర్పాటు చేసి ఆ సమావేశానికి మనం అధికారుల యొక్క ఏదైతే వాళ్ళ నిర్మాణ శైలి ఏం చేస్తారో అది అందరికీ తెలియజేసేలా కూడా తీర్మానం చేయమని చెప్పేసి ఒక తీర్మానం. ఈ రెండు తీర్మానాలు ఈ రోజు మనం ప్రపోజ్ చేస్తున్నాం. దానికి మీరు
ఒకటి అందులో యాడ్ చేయవచ్చు. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అసలు వాళ్ళ ప్రణాళిక ఏంటో మనం తెలుసుకున్న
అదే అఖిల అఖిల పక్షానికి రప్పిద్దాం సార్.
ముందు మనం వెళ్దాం.
కానీ ముందు ముందు
మనం వెళ్ళి కలిసి
అదే అదే రెండు రెండో మూడో తీర్మానం ఏంటంటే ఈ ఈ విషయం మీద పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే గారి కలిసి ఒక వారి యొక్క మనసుని తెలుసుకోవాల్సిన అభిప్రాయం కూడా ఉందని సమావేశం సమావేశం తీర్మానించింది. ఈ మూడు తీర్మానాలు
మీరు వెళ్తారంటే కమిషనర్ ఉంటాడు, మున్సిపల్ కమిషనర్ ఉంటాడు, మేయర్
ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ రేపు ఫర్దర్ గా మీరు ఇచ్చిన ఏవైతే ఫోన్ నెంబర్లు ఉన్నాయో ఆ ఫోన్ నెంబర్లకి మీకు విషయ సమాచారం అంతా వస్తుందని చెప్పి.
అందరూ మాట్లాడేవారండి మీకోసం. అయినా అక్షంతలు వేయాలి కదా, తప్పదు.
టార్గెట్ సరిగ్గా.
విషయం క్లుప్తంగా చెప్పండి. విషయం ఏంటంటే, ఏదైతే గోదావరి గట్టుని సుమారు పన్నెండు విగ్రహాలు తీసేసి మళ్ళీ దాని స్థానంలో వేరే చోట కడతామని చెప్పి అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరుగుతుంది. సో దీని మీద ఆ విగ్రహాలకు సంబంధించి ఘంటసాల విగ్రహానికి, తర్వాత మా విగ్రహ విగ్రహాలు పెట్టడానికి కేవలం అభిమానం వాడడం అంత కష్టం. కానీ ఇప్పుడు దానికి కొన్ని లక్షల రూపాయలు మనం ఖర్చు చేసాం కాబట్టి దాన్ని తెలుగు తొలగించేస్తారంటే దాన్ని తీసి ఎక్కడ పెడతారు, లేదా తీసేసిన తర్వాత మళ్ళీ ఎలా పెడతారు, ఈ లోపల ఆ విగ్రహాలకు ఏమైనా డ్యామేజ్ జరిగితే ఎవరు బాధ్యులు? కాబట్టి ఈ విషయాల మీద అందరూ అన్ని రకాలుగా సమాధానం చెప్పి చివరాఖరి పెట్టి డిజైన్ మార్చుకోమనండి అని చెప్పి విశ్వేశ్వర గారు చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన విధానమే ఇంచుమించు అందరి మధ్యలో ఉన్నప్పటికీ కానీ ఒక ఆశ అధికారం జరిగింది. ఇది సార్ ఈరోజు జరిగిన వాతావరణం. దీని మీద అసలు ఆ విగ్రహాలు ఏం చేయాలి, ఎలా ఉంటే బెటర్ అనే దాని మీద తమరు కొంచెం విశ్లేషణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.